నమస్తే అండి, welcome to my channel Leela journeyvlogs. ఈరోజు ఈ వీడియోలో kitchencleaning చూపిస్తున్నా. నైట్ పూట ఎలా చేసుకోవాలి, kitchencleaning మరుసటి రోజుకి ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించిన. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా మనకి nightcleaning అనగానే మనకి ముందుగా గుర్తుకు వచ్చేది అంట్లు తోమడం. మనకు డిన్నర్ అయిపోగానే మనకు గుర్తుకు వచ్చేది గిన్నెలు, స్పూన్లు, అలాగే హస్బెండ్ ఆఫీస్ నుంచి తీసుకువచ్చిన లంచ్ బాక్స్లు, పిల్లలవి లంచ్ బాక్స్, స్నాక్స్ అన్నీ వేసి ఉంటాం కదా, అవన్నీ అంట్లన్నీ స్పూన్లు అన్నీ కడిగేసి అన్నీ స్టాండ్కి వేసి పెట్టుకోవాలి. దీని వలన నెక్స్ట్ డే మనకు పని చాలా సులభంగా అయిపోతుంది. అంట్లు షింకులో అలాగే పెట్టి పడుకున్నాము అంటే నెక్స్ట్ డే లేవగానే మనకు ప్రశాంతంగా అనిపించదు. నెక్స్ట్ డే లేచిన వెంటనే గిన్నెలు తోమాలి అంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. అలాగే మన వంట చేయాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా మనం అంట్లు తోమి స్టాండ్కి వేసి పెట్టుకుంటే అంట్లు కూడా డ్రై అయిపోతాయి. అలా కాకుండా మనం నైట్ తోమిన అంట్లు అలాగే షింకులో ఉంటే అంతా మార్నింగ్ కడగాలి అంటే అంతా హడావుడిగా ఉంటుంది కదా, అది కూడా ఒక ఇబ్బంది లాగానే ఉంటుంది మనకి. ఇంకా తిన్న అంట్లు మీద తోమి గనక మనం ఒక స్టాండ్లో వేసి పెట్టుకుంటే అవి మార్నింగ్కి డ్రై అయిపోతాయి. ఆ డ్రై అయిపోయినప్పుడు మనం మార్నింగ్ లేవగానే మనకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలా కాకుండా కిచెన్ మనం మార్నింగ్ లేవగానే ఇటువైపు షింకులో అంట్లు, అటు వంట పని రెండూ చేయాలంటే మనకి అసలు పని చేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా మనకి రాదు. అలా కాకుండా నైటే ఈ పనులన్నీ మనం చేసుకున్నామంటే మనకి మార్నింగ్ లేవగానే ఎంతో ప్రశాంతంగా పని చేయాలి అన్న ఉత్సాహం రెండూ వస్తాయి. పని కూడా మనకి తొందరగా అయిపోయి మనం టైంకి పిల్లలకి, హస్బెండ్కి లంచ్ అలాగే టిఫిన్ రెండూ ప్రిపేర్ చేయగలుగుతాము. ఇటు అంట్లు తోమాలి వంట చేస్తూ అని అంటే అవి చూస్తేనే మనకి చాలా భయం అవుతుంది. నాకైతే నిజంగానే భయం వేస్తుందండి. నిజం చెప్పాలంటే అవి షింక్లో అలా ఉండడం కూడా నాకు నచ్చదు. ఎందుకో అది నాకు బ్యాడ్ హ్యాబిటో గుడ్ హ్యాబిటో కూడా తెలియదు. కానీ షింక్లో మాత్రం ఎప్పుడూ అంట్లు అయితే ఉంచను. ఎంగిలివి ఉన్నవి ఎప్పటికప్పుడు అయితే కడిగేస్తాను. షింక్ అనేది క్లీన్గా ఉండాలి, అంట్లు వేసే స్టాండ్ అనేది ఫుల్గా ఉండాలి అనే సిద్ధాంతాన్ని అయితే నేను పాటిస్తాను.
అది కూడా మనకి అలా మార్నింగ్ లేవగానే కిచెన్ ప్రశాంతంగా కనిపించింది అనుకోండి, వంట చేయాలి అనే ఉత్సాహం కొంచెం ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది మనకి కదా. ఇలా మీలో ఎంతమంది చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో అయితే నాకు షేర్ చేయండి. ఇంకా అంట్లు తోమగానే అవన్నీ కనుక అక్కడ పెట్టేసినామంటే డ్రై అయిపోతాయి కదా. మనకు మార్నింగ్ చాలా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నైట్ క్లీన్ చేసుకోవడం వలన పొద్దున పిల్లలు క్యారేజ్ అండ్ హస్బెండ్ క్యారేజీ మనం మార్నింగ్ కడగాలి అని అంటే అంతా హడావుడిగా ఉంటుంది. అదే ఆ క్యారేజ్ బాక్స్లో అన్నీ కూడా మనం నైట్ కడిగామంటే మార్నింగ్ లేవగానే వాళ్ళకి క్యారేజ్ పెట్టి పంపించవచ్చు. చూడండి, అలా కనుక పెట్టేసినామంటే డ్రై అయిపోతాయి. ఇంకా తర్వాత అయితే నేను కిచెన్ గ్యాస్ కౌంటర్ని కూడా ఇలా ఒకసారి సబ్బు పెట్టి మనం క్లీన్ చేసుకున్నాము అంటే గ్యాస్ మీద పడిన ఆయిల్ మరకలు, మిగతా పడిన ఆయిల్ మరకలు మరియు పొంగిన పాలు అవి ఇవి ఉంటాయి కదండి. అక్కడ చీమలు ఒకవేళ పాలే పొంగిపోయినాయి అనుకోండి, చీమలు దోమలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గ్యాస్ స్టవ్ని మనం నైటే క్లీన్గా పెట్టి చూసుకుంటే మనకి మార్నింగ్ చాలా ఉత్సాహంగా ఉంటుంది, పని చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా మనకి వస్తుంది. కిచెన్ కౌంటర్ టాప్ అంతా మార్నింగ్కి డ్రై అయిపోతుంది. ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది కిచెన్లో ఈ కౌంటర్ టాప్, ఈ షింకు అనేవి తడిగా లేకుండా చూసుకోవాలండి. ఎందుకంటే దోమలు, చిన్న చిన్న బొద్దింకలు రావడానికి కిచెన్లోకి చాలా ఎక్కువగా అవకాశం ఉంటుంది కదా. వాటిని తగ్గించాలి అంటే మనం నైట్ గినుక ఒక్కసారి ఇలా క్లీన్ చేసి పెట్టుకొని ఉన్నామంటే మార్నింగ్ లేవగానే అది మొత్తం డ్రైగా అయిపోతుంది. అండ్ అలాగే మనకి పని చేయాలనే ఉత్సాహం, ఇంట్రెస్టింగ్ కూడా వస్తుంది. డ్రై అయిపోతుంది కాబట్టి మనకి దోమలు బొద్దింకలు రాకుండా అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకా తర్వాత ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి పొడి గుడ్డ పెట్టయితే క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుందండి కిచెన్ కౌంటర్ టాప్ కూడా. మనకు తెలియకుండానే కిచెన్లో ఎన్నో మరకలు పడుతుంటాయి. ఇంకా అలాగే షింకు కూడా మనం నైట్ ఒక్కసారి, మార్నింగ్ లేదులేండి, మనం నైట్ పూట చేసుకుంటే మార్నింగ్ పగులంతా మనం యూస్ చేసిన అంట్లు అవన్నిటికి కూడా నీట్గా శుభ్రంగా షింక్ క్లీన్ చేసుకోవచ్చు అండి నైట్ పూట. మనం మార్నింగ్ చేసినాం అనుకోండి, మళ్ళీ టిఫిన్ తిన్నవి, లంచ్ చేసినవి షింకులో పడుతూనే ఉంటాయి, అది డ్రైగా ఉండదు. అదే ఇప్పుడు నైట్ చేసామనుకోండి, రేపు మార్నింగ్ వరకు డ్రైగా ఉంటుంది. కాబట్టి ఒక నీట్గా కూడా ఉంటుంది. షింకు నీట్గా క్లీన్ చేసుకున్నామంటే అది కూడా డ్రై అయిపోతుంది కదా మార్నింగ్కి. అలా డ్రై అయిపోయిన తర్వాత నీట్గా ఉంటుంది మనకి. అలాగే నేనైతే నైట్ పూట ఒక క్లాత్లో మనం బట్టలకి వేస్తాం కదండి ఉండలు, కలరా ఉండలు అని అంటాము, అవి గినక ఒకటి షింక్లో గినక వేసి పెట్టామంటే మనకి మార్నింగ్ కిచెన్ నుంచి మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేనైతే ఇడ్లీ ప్రిపేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడే మనం ఇడ్లీ పాత్ర అవి కూడా ఒకసారి ఎక్కడున్నాయి ఏంటి అనేది క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ లేటుగా లేచినా కానీ ఏమీ అనిపించదు మనకి. ఇంకా తరువాత ఉదయానికి కావాల్సిన ఇడ్లీ పాత్ర అవన్నీ కడిగి ఒక చోట పెట్టుకున్నా అండి. మా హస్బెండ్ క్యారేజ్ ఇవన్నీ కూడా ఒక చోట పెట్టుకున్నామంటే, ఇంకా నాకైతే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు లేరండి. ఒకవేళ స్కూల్కి వెళ్ళే పిల్లలు కనుక ఉండింటే వాళ్ళ లంచ్ బాక్స్, వాళ్ళ బ్యాగ్ వాళ్ళు సర్దుకోగలిగితే ఓకే. వాళ్ళ బ్యాగ్ కనుక సర్దుకోలేని పిల్లలు ఉంటే వాళ్ళ బ్యాగు, బుక్స్, ఒకవేళ కమ్ బాక్స్లలో పెన్సిల్, ఎరేజర్స్ ఇవన్నీ ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసి అక్కడ పెట్టేశామంటే, టై, బెల్ట్ ఒక్కొక్కసారి మార్నింగ్ ఈ హడావుడిలో మనకి ఎదురుగా ఉన్నా కానీ అవి కనిపించవు. నిజమే కదండి? అలా ఎంతమందికి జరుగుతుందో కూడా నాకు కామెంట్.